One more mini vlog. ఏంటి ఈరోజు కొత్తగా ఊర్లో ఉన్నాను అనుకుంటున్నారా? నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను అనమాట.
మా అమ్మమ్మ వాళ్ళ
ఊర్లో అయితే అమ్మవారికి ధ్వజస్తంభం అయితే నిల్చోబెడుతున్నారు అనమాట. అందుకోసం అని చెప్పేసి వెళ్ళాము. యాక్చువల్లీ ఇదైతే సెకండ్ డే అనమాట. ఫస్ట్ డే రోజు అయితే నేను వెళ్ళలేకపోయాను, ఎందుకంటే నాకు కాలేజ్ ఉండే, ఇంకా ఎగ్జామ్స్ కూడా అవుతున్నాయని చెప్పేసి వెళ్ళలేదు. ఇదైతే సెకండ్ డే అనమాట. ఫ్యామిలీ అందరం కలిసి వెళ్తున్నాము. ఇదే అనమాట గుడి. చాలా బాగా జరిగింది. ఇంకా కంప్లీట్గా ఈ షార్ట్లో అయితే ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది చెప్పలేను, కానీ ఏం జరిగింది అని చెప్పేసి లాంగ్ వీడియో అయితే చేసేసాను అనమాట.
కంప్లీట్గా
కింద ట్యాగ్ చేశాను, చూసేయండి. అలంకరణ అయితే చాలా బాగుందన్నమాట.
ఇంకా మేమైతే
అయితే మంచి ప్రదక్షిణాలు చేసి మొక్కేసుకొని కొబ్బరికాయ కొట్టేసి రిటర్న్ అయితే వెళ్తున్నాం అనమాట. మేము ఇంక ఇక్కడ నుంచి మా చిలకకైతే వెళ్తున్నాము, మా అమ్మమ్మ వాళ్ళ చిలకకైతే వెళ్తున్నాము. చాలా బాగుండే, చాలా మంచిగా అనిపించింది, చాలా ప్రశాంతంగా ఉండే అనమాట.
అక్కడ
కొద్దిసేపు అలా టైం స్పెండ్ చేసి రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. ఇంకా లాంగ్ వీడియో అయితే కింద ట్యాగ్ చేశాను, చూసేయండి. Do follow for more. Bye guys, stay tuned for next.